గుంతలో ఎట్లా చూడండి సార్, నీళ్ళు వంతు నిండిపోతే ఆడెట్లా శవాలు ఎత్తుకొని వచ్చే చూడండి.
రాండమ్మా, ఆడ ముండ్లుంటాయి.
కొంచెం చిన్న కూతురు అంత పెరికి ఈడ పెట్టిండారు. అంత
ఆడుండే బండ్లు ఎత్తుకొచ్చి పోతున్నాడు. ఇంకెవరన్నా నూరేళ్ళు బతికేస్తే వాళ్ళ ఇంటికాడ పెట్టేస్తే పోతుంది.
ఎత్తుకొని పెట్టేయండి.
వాళ్ళ ఇంటి ముందు వేసుకోండి.
అదే
ఈ పని చేస్తేనే, లేకుంటే కాదు. ఏదో పది మంది వస్తే
భూముల్లో వేసుకుంటారు.
ఇప్పుడు అది కూడా లేకుండా చేసేసిండారు.
చూడండి ఈ రాళ్ళు
అవి కూడా ఇచ్చేసి పెరికి పారేసిండారు.
ఇవంతా ఇంచేసిండారు.
ఇది మా అన్న వాళ్ళకి అబ్బా, అది మా తమ్ముని వాళ్ళకి, అది మా మరిది. మూడేళ్ళు బతికి ఎవరన్నా చచ్చిపోతే వాళ్ళ ఇంటికాడ ఎక్కడ పెట్టేస్తే పోతుంది. కోర్టు పూసింది గౌరవపతి ఇది. ఈ పని చేస్తే అవుతుందా? ఎంతన్నా కూడా సావుకారుగా ఉండొచ్చు. ఆ సావుకారు వాళ్ళ ఇంటి వరకు ఇట్లా పనులు చేస్తున్నా.
చెరువు అంతా నిండిపోయిందంటే మొత్తం మరో వచ్చేస్తుంది. ఆ సమాధి మునిగిపోతుంది, మరో వచ్చేసిందంటే.
చూడు, ఎంత కూడా పీరికి అక్కడ బారేసింది.
అది చూపించు వెతుకొని.
ఏదంటే
మామ అది పట్టుకోము.
సరిపోతుందేమో వాళ్ళకే న్యాయం అయిపోకే.
సేమ్ అదేలాగే అక్కడ అక్కడ మొత్తము శవాలు వేసినారు. దాని మీద కూడా రోడ్డు వేసి క్లీన్ చేసేసారు.
వేసిందాము మా మామనాడు.
అది చూపించండి, వాడి మీద చూపించండి, వాడు మీద వాడి మీద చూపించండి.
వాడు కూడా రైకి రయ్య వచ్చి దింపించేసినారు. ఇక్కడ వచ్చి
ఎవరమ్మా, ఎవరు ఎవరు దింపించేశారు?
కుమారు.
ఓకే, ఒకవేళ మీకు ఇక్కడ న్యాయం జరగకపోతే మీరు ఎక్కడ వెళ్ళాలనుకున్నారు?
చిత్తూరు కలెక్టర్ ఆఫీస్కి పోతాం.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయమ్మా మీ గ్రామంలో?
ఉన్నాయి మావి మున్నూరు ఇంట్లు దాకా ఉన్నాయి.
ఇక్కడ శ్మశాన దారి ఇదేనా?
గంగవరానికి అంతా ఇదే శ్మశానం.
ఓకే, మీరు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారమ్మా?
గంగమ్మ నిమజ్జనం, వినాయకుడి నిమజ్జనం అంతా ఇక్కడే ఆ చెట్టు కింద పెట్టి నిమజ్జనం చేస్తాను కూడా.
తీసుకెళ్తాం. ఇంకా పోలేదు, ఇంక పోతాం కూడా రాకంటే ఎమ్మెల్యే
ఎవరి దగ్గరికి వెళ్తారమ్మా?
టీవీ కుమార్ ప్లాట్లకే పోయినాము, ఆయన రాలేదు అని చెప్పు.
దగ్గరికి.
తెల్లవారి నుంచి కాపు
నమస్కారం నమస్కారము. మేము విన్నపించుకున్నది ఏమనగా, మేము తరతరాలుగా ఇక్కడ గంగ జాతరకు సంబంధించి ఇక్కడ నిమజ్జనం చేసుకుంటున్నాము. కాగా ఇక్కడ ఉన్న శ్మశాన వాటికలో మేము శ్మశానానికి సంబంధించి ఇక్కడ దహన సంస్కారాలను జరుపుకుంటున్నాము. ఇక్కడ రాశి కాలువ ఒకటి ఉన్నది. రాశి కాలువ ఒకటనేది కాకుండా దీని పక్క పక్కనే మూడు ఉన్నాయి రాశి కాలువలు. ఆ రాశి కాలువల్లో ఆ రాశి కాలువ పక్కకు సంబంధించి ఓ ఇరవై అడుగుల దారి కాగా ఇరవై అడుగుల దారి ఉన్నది. ఆ దారిని మేము ఉపయోగించుకుంటూ శ్మశానానికి మొదలగు గంగ జాతర కావచ్చు, శ్మశానానికి కావచ్చు, దాని అన్నిటికీ ఈ దారినే ఉపయోగిస్తున్నాము. దానిని ఎవరికి తెలియకుండా వాళ్ళ పాటికి వాళ్ళు కబ్జా చేసుకునేసి వాళ్ళ పాటికి రోడ్డు క్లోజ్ మూయడం జరిగింది. దానికి కాకుండా ఒక చెట్టు, చింత చెట్టు అనేది తరతరాలుగా మాకు తెలియకుండా ముందు తరతరాల నుండి చింత చెట్టు ఉన్న చెట్టు చింత చెట్టుని కూల్చివేయడం జరిగింది. కాగా దానికి ఎటువంటి ప్రూఫ్లు లేకుండా ఏ ఏ ఫారెస్ట్ ఆఫీసరు, ఏ అధికారి, ఏ పర్మిషన్ లేకుండా ఆ చెట్టుని కొట్టడం జరిగింది. అది రాత్రి రాత్రికే కొట్టడం జరిగింది. ఇది ఇక్కడ అందరికీ తెలిసిన విషయం. ఇది రాత్రి రాత్రికే కొట్టడం జరిగింది. ఆ రాత్రి రాత్రి కొట్టిన చెట్టుని వెంటనే అప్పటికప్పటికి తరలి చేసినారు ఆ చెట్టుని. దానికి సంబంధించి చెట్టుని ఏ మాత్రం దాని ఆనవాళ్ళు కనిపించకుండా ఉండడానికి మట్టితో కప్పి పెట్టేశారు. మట్టితో కప్పి పెట్టేసి ఇప్పుడు వాళ్ళు మేము అందరు ఊరు మొత్తం మేము మేము ఏదైనా కార్యక్రమం కానీ ఏదైనా పూజ సమస్య చేయాలనుకున్నా కూడా సరే అక్కడే చేయడం జరుగుతుంది. దానిని దానికి అడ్డు అది కూడా లేకుండా చేసినారు ఇప్పటికీ. దానిని ఏమన్నా గౌరవనీయుల పెద్దలు ఎంఆర్ఓ గారు కావచ్చు, జిల్లాధికారి కావచ్చు, వీళ్ళందరూ కలిసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. న్యాయం చేయని ఎడల మేము రోడ్డు మీదకి దిగుదాం, దిగి ఖచ్చితంగా దిగి మేము సమ్మె చేయ చేయడానికి ఉన్న చేయడానికి ఉన్న ప్రయత్నిస్తాము.
ఇక్కడ మశానంకి గంగమ్మ జల్జికి దావా కాలువ రెండు ఉన్నది. ఇక్కడ ఒక లేఅవుట్ వారు లేఅవుట్ వారు ఇక్కడ పూర్తిగా దాన్ని క్లోజ్ చేసేసి
ఎవరండి? ఎవరు లేటు వారు? ఎవరు?
సివి కుమార్.
సివి కుమార్ అన్న గారు ఇక్కడ దారి లేదు, మీరు అటు వెళ్ళిపోండి అనేసి ఆ పక్క ఆ పట్ల పొమ్మంటున్నాడు. అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు ఆక్రమించినారు. ఇక్కడ పూర్తిగా డెడ్ చేయన్నారు. మాకు
రెవెన్యూ రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు?
డెడ్ చేయన్నారు. మేము ఆ పై ఆఫీసర్ ఎంఆర్ఓ గారికి ఇప్పుడు స్పందిస్తున్నాము. ఎక్కడైతే దారి కాలువ ఉన్నో అక్కడే మాకు క్లియర్ చేసి ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు అందరూ మాకు క్లియర్ చేసి కోరుతున్నాము. అట్లా పై అధికారులు మాకు స్పందించకపోతే మేము పై అధికార మినిస్టర్ వరకు ఇక్కడ తీసుకెళ్లేదానికి సిద్ధంగా ఉన్నాం. క్లియర్ చేయకుండా పోతే ఇక్కడే లేఅవుట్లో కూడా మేము కూర్చునేదానికి సిద్ధంగా ఉన్నాం.
మూడు తరాల నుంచి ఆరు తరాల నుంచి మా చెరువు అది.
ఇక్కడ తీసుకుపోతామని చెప్పండి బా. న్యాయం చేయకపోతే సీఎం వరకు కూడా తీసుకెళ్తాం దీన్ని.
మాకు దావది వంక అది.
ఏం పోతే ఏమి ఏమన్నా మన